ఆదిలాబాద్ జిల్లా బోథ్. ఒక పక్క ప్రభుత్వం ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుకను రవాణా చేయవద్దు, ప్రభుత్వానికి రాయల్టీ తప్పనిసరి కట్టాలి అంటుంటే కొందరు యథేచ్ఛగా ఇసుక మాఫియా కొనసాగిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రానికి నిర్మల్ జిల్లా సోఫీనగర్ నుండి TS 08 UA 3115 గల లారీలో దాదాపు 40 టన్నుల ఇసుకను ఎటువంటి రాయల్టీ కట్టకుండా, ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా బోథ్ మండల కేంద్రానికి వస్తుందని ముందస్తు సమాచారంతో పోలీసులు ఇసుక లారీని పట్టుకొని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ప్రతి ఒక్కరూ అన్ని ప్రభుత్వ అనుమతి పత్రాలు కలిగి ఉండాలని, లేకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో బోథ్ ఎస్ఐ ప్రవీణ్ పాల్గొన్నారు.
మాకు వచ్చిన సమాచారం మేరకు ఒక లారీలో ఇసుక అక్రమంగా తరలించుతున్నారని తెలిస్తే లారీ నెంబరు TS 08 UA 3115 దీంట్లో ఇసుక అక్రమంగా తరలించుతున్నారని తెలిస్తే మనం పోయి పట్టుకోగా ఇసుకకి సంబంధించి ఎటువంటి అనుమతి పత్రాలు లేవు లారీ డ్రైవర్ దగ్గర. లారీ డ్రైవరు పేరు వచ్చేసి ధరమ్ సింగ్. ఇతను వీళ్ళ ఓనర్ మాజిద్ ఒక సూచనల మేరకు నిర్మల్ సోఫీ నగర్ నుంచి మన బూత్కి ఇసుకను అక్రమంగా తరలించి అమ్ముకోవటానికి ప్రయత్నం చేసినారు. కాబట్టి ఈ లారీని ఈరోజు పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. సంబంధిత అధికారులకు ఈ లారీని పంపించి చర్య కోసం పంపించడం జరుగుతుంది. ఎవరైనా సరే బూత్ మండలంలో అనుమతి పత్రాలు లేకుండా ఇసుకని తరలించడం జరిగితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇసుక అనుమతులు లేకుండా తరలించొద్దని సూచించడం జరుగుతుంది.